సతసాయ జిల్లా ఖాదేరీ రూరల్ ఆర్డీటీ వికలాంగుల మనోవికాస కేంద్రం నందు ఇంటి దగ్గర మరియు వడ్డర సంఘం దగ్గర ఘనంగా డాక్టర్ బత్తల హరిప్రసాద్ జన్మదిన వేడుకలు డాక్టర్ బత్తల హరిప్రసాద్ వైసీపీ రాష్ట్ర బీసీ విభాగం ఉపాధ్యక్షుడు పుట్టినరోజు సందర్భంగా ఆర్టీటి వికలాంగుల మనోవికాస కేంద్రంలో పిల్లల మధ్యన బత్తల డాక్టర్ హరిప్రసాద్ కేక్ కటింగ్ నిర్వహించి పిల్లలకు డాక్టర్ బత్తల హరిప్రసాద్ తండ్రి మరియు వారి తమ్ముడు రాంప్రసాద్ చే బిర్యానీ భోజనం పిల్లలకు స్వయంగా వారి చేతులతో వడ్డించి మరియు వడ్డర సంఘం సైదాపురం రమణ అన్న సంపంగి గోవర్ధన్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు మరియు ఇంటి దగ్గర వారి తండ్రి చే కేక్ కట్ చేసి ఘనంగా బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగినది మరియు గవర్నమెంట్ హాస్పిటల్ గణేష్ మరియు మిత్ర బృందం బ్లడ్ డొనేషన్ చేయడం కూడా జరిగినది ఈ కార్యక్రమంలో సైదాపురం రమణ సంపంగి గోవర్ధన్ బలపాల్ నాగార్జున డాక్టర్ రాంప్రసాద్ బాలాజీ కాంట్రాక్టర్ బాబా పవన్ కుమార్ రెడ్డి జాన్ వినయ్ మిత్రులు శ్రేయోభిలాషులు కార్యకర్తలు స్నేహితులు తదితరులు పాల్గొన్నారు

ఈరోజు మన ఒడేరాజుల ముద్దుబిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అయినటువంటి మన భర్తల హరిప్రసాద్ అన్న గారి జన్మదిన వేడుకల్ని ఎంతో ఘనంగా మనం కదిరిపట్టణంలో నిర్వహించుకుంటున్నాం మరి ఈ యొక్క రోజు కార్యక్రమానికి మన కదిరి నియోజకవర్గానికి చెందినటువంటి ఒడియరాజులు మరి భక్తల అభిమానులు భక్తల శ్రేయోభిలాషులు మరి డాక్టర్ భక్తల హరిప్రసాద్ అన్న గారు నిండు నూరేళ్లు సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మరి కద్రి పట్టణంలో అన్న బర్త్డే కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించుకుంటున్నాం మరి ఈ కార్యక్రమాన్ని మరి దగ్గర దగ్గర వారం నుంచి కూడా కోఆర్డినేషన్ చేసి మా కుల పెద్ద కుల గురువు అయినటువంటి మరి రమణమామ గారు అదేవిధంగా కష్ట సాధకుడు వడ్డర్లంటే ప్రేమ కలిగిన వాడు మన బలపాలచంద్ర మామగారు గంగాధర్ మరి బత్తల కుటుంబానికి అత్యంత ఆప్తుడైనటువంటి మా బ్రదర్ వల్లప నాగార్జున అన్న గారు మేమంతా కలిసి ఈరోజు కదిరి నియోజకవర్గానికి మరి శక్తివంచన లేకుండా అన్ని వర్గాల కోసం ఆహార నిశలు పాటుపడుతూ సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి సేవా కార్యక్రమాలు అయితేనేమి ఎవరికి అవసరమైన మరి ఆపత్తి పరిస్థితుల్లో నేనున్నానంటూ సేవా గుణంతో ఎప్పుడూ ముందుండేటువంటి మా ప్రియతమ నాయకుడు మన డాక్టర్ బత్తల హరిప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకల్ని ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం మరి అందులో భాగంగా ఈరోజు కూడా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ మొదటిగా మరి కదిరి పట్టణంలో మురవాళ్లపల్లిలో ఉన్నటువంటి నాగార్జున ఇంటి వద్ద ఈరోజు కార్యక్రమాన్ని ఎంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా చాలా ఆనందదాయకం అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నామని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి మన డాక్టర్ భర్తల హరిప్రసాద్ అన్న గారు అనివార్య కారణం వల్ల రాలేదు అయితే తన ముద్దుల తమ్ముడైనటువంటి రాంప్రసాద్ గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి తన స్వహస్థాలతో ఈరోజు బర్త్డే కార్యక్రమం చేయడం చాలా చాలా సంతోషించదగ్గ విషయం అని తెలియజేస్తూ మరి డాక్టర్ భత్త హరిప్రసాద్ అన్నగారు కదిరి నియోజకవర్గానికి మరి తన జీవితాంతం కూడా బడుగు బలహీన వర్గాల కోసం ఒడే రాజుల కోసం మరి ఈ ప్రాంత ప్రజల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తన కుటుంబం తన ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్దిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి డాక్టర్ భక్తుల హరిప్రసాద్ గారిని ఆశీర్వదించడానికి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున మరి ఈరోజు డాక్టర్ భక్తుల హరిప్రసాద్ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం اکڑو اکڑو نیلو ہا او تو گے بلے ہیپی برت کو یو ہاپی برت ارشد سن ہاپی برت کو یو ہاپی برت ارشد سن ہاپی برت کو یو